ఓకే. ఆయన ఫుల్ కృషి చేశారు. ఇప్పుడు చేస్తారు.
మంచి నిర్ణయం ఇక్కడే తీసుకోవాలి.
ఇంకా మంచి చెడ్డ అనేది ఇంకా నిర్ణయించినప్పుడు ఇక్కడ తీసుకోలేదు కదా. నిర్ణయించుకున్న తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చి మంచి నిర్ణయం తీసుకుంటాం. ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు కదా, అది మంచి అవ్వచ్చు చెడ్డ అవ్వచ్చు.
అష్యూరెన్స్ కమిటీ ఈ తిరుమలకి రావడం జరిగింది. ఆ భగవంతుడిని దర్శనం చేసుకుని ఏవైతే అసెంబ్లీలో అష్యూరెన్సెస్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా రివ్యూ చేసి టీటీడీలో ఉన్నటువంటి ఆ అష్యూరెన్సెస్ అన్నీ కూడా ఈరోజు రివ్యూ చేసి వాటి మీద పరిష్కార మార్గం కనుక్కునే విధంగా ఈరోజు మీటింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ భగవంతుడిని కోరుకున్నాం, అందరూ సంతోషంగా ఉండాలి, ఈ ప్రభుత్వం కూడా బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, ఏ అంశాల మీద చర్చించబోతున్నా అంటే టీటీడీ అష్యూరెన్సెస్ సంబంధించి?
టీటీడీ అష్యూరెన్స్ సంబంధించి గతంలో ఇచ్చిన హామీలు ఏమైతే ఎప్పుడో లాంగ్ బ్యాక్ నుంచి కొన్ని హామీలు అలా పెండింగ్ ఉన్నాయి, అవి రివ్యూ చేసి వాటి మీద ఈరోజు డెసిషన్ తీసుకుంటాం.
సార్, మీ పెనమలూరు సంబంధించి నిన్నటి నుంచి, ఆహా, మీరు పామూరే సార్, పెనమలూరు మధ్యస్థ మొదటి నుంచి కూడా మీరు ఉన్నారు కదా.
పెనమలూరు కదండి, నేను పామూరు ఎమ్మెల్యేని.
ఇంతకీ పార్థసారథి గారు ఏం అడుగుతున్నారు, ఆయనకేం అష్యూరెన్స్ వచ్చింది?
పార్థసారథి గారు మొన్న సీఎం గారిని కలిశారు. ఏదో ఏదైతే ఈ డిస్టర్బెన్సెస్, ఈ స్పెక్యులేషన్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయో వాటిలన్నింటిని గురించి కూడా మాట్లాడారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఇంకా ఇంకా పార్థసారథి గారు మరి ఇంకా ఏ డెసిషన్ తీసుకుంటారో లేకపోతే ఇంకా వేరే డెసిషన్ తీసుకుంటారని నేను భావించట్లేదు.
అంటే ఆయన ఏం అడుగుతున్నాడు సార్, ఏం అష్యూరెన్స్ అడుగుతున్నాడు సీఎం నుంచి?
అంటే ఇన్సూరెన్సెస్ ఏం లేవు. ఆయన నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఏదైతే ఈ డిస్టర్బెన్సెస్ అన్ని మీడియాలో వస్తూ ఉన్నాయో దాని గురించి అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు తప్ప నాకు తెలిసి ఇన్సూరెన్సెస్, ఈ డిమాండ్స్ ఎలక్షన్ ముందు ఉంటాయని నేను అనుకోను.
అంటే ఆయనే స్వయంగా ప్రకటితం కూడా చేయడం జరిగింది, నన్ను గుర్తించలేదు స్వయంగా సీఎం జగన్ అని చెప్పి.
అంటే ఒక మనిషి మని మనిషికి ఒక భావం అనేది బయట పెట్టడం, ఆయన నేను ఆ విధంగా కొంచెం ఇబ్బంది పడ్డాను అని చెప్పి ఆ రోజు ఒక మీటింగ్లో చెప్పారు.
ఇప్పుడు ఏమైనా గుర్తించే ప్రయత్నం జరుగుతూ ఉందా?
దాని మీద సీఎం గారు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న మీద దాని మీద ఎష్యూరెన్సెస్ ఏం కదా, మాకు సీఎం గారు మాకు పెద్ద, మాకు ఏదైనా ఇబ్బంది ఉన్నా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడతాము, ఆయన బాధని ఏదన్నా ఉంటే కూడా ఎక్స్ప్రెస్ చేసి చేస్తారు, మాట్లాడతారు, ఆయన మమ్మల్ని ఓదారుస్తారు. మేము అది అదంతా మా ఇంటర్నల్ ఇష్యూ, అది దానికి ఎష్యూరెన్సెస్ డిమాండ్స్ ఏముండవు కదండి.
అంటే పార్థసారథి గారి టీంలో మీరు ఉండబోతున్నారా?
పార్థసారథి గారు టీం అంటే ఏంటి? పార్థసారథి గారి టీం అంటే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను పార్థ జగన్మోహన్ రెడ్డి గారి టీంలో ఉన్నాం మేమిద్దరం.
ఇప్పుడు పార్థసారథి గారు బయట వచ్చే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి,
బయటకు వచ్చే ప్రయత్నం అది ఈ పుకార్లే తప్ప పార్థసారథి గారు చెప్పినట్టు లేరు కదా.
సో మీరు పార్థసారథి గారితో పాటు ఉండబోతున్నారా?
పార్థసారథి కదండి, మేము జగన్మోహన్ రెడ్డి గారి టీంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి టీంలో ఉంటాం. చివరిదాకా జగన్మోహన్ రెడ్డి గారితోనే నేను నేనైతే ప్రయాణం చేస్తాను. దాని గురించి ఇంకొక ఆలోచన ఏం లేదు.
సార్, పామర్రు నుంచి తిరిగి అనిల్ కుమార్ పోటీలో ఉండబోతున్నారా?
పామరు నుంచి రెండు వేల two thousand twenty two two thousand twenty ఫోర్లో ఈ తిరుమలలో ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నాను, పామరు పామరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కైలా అనిల్ కుమార్ పోటీ చేస్తాడు.
assurance వచ్చిందా మీకు?
ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. నా ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద నమ్మకం ఉంది. ఆ విధంగా జ తుది శ్వాస వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాను.
సార్, ఇదే అష్యూరెన్స్ పెనమలూరు ఉందా? పెనమలూరు పార్థసారథి గారు.
అంటే ఇంకా మీరు అలా చెప్తే ఇంకా నేను ఏం చెప్పను, అది నా పర్సనల్ అడిగారు మీరు, నేను చెప్పాను. ఇంకా పార్థసారథి గారికి అష్యూరెన్సెస్ ఉందా ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ క్రియేట్ చేసే తప్ప, ఒకవేళ పార్థసారథి గారు ఏదన్నా చెబితే అది మనం కన్సిడరేషన్లో తీసుకోవాలి.
మరి ఈ రోజున నాతో పాటు మా స్నేహితులు, కుటుంబం అందరూ కూడా దర్శనం రావడం జరిగింది. ఈ రోజున తుని మన సారీ తిరుపతిలో ఇన్సూరెన్స్ కమిటీ మీటింగ్ ఉంది. మా చైర్మన్ గారు అయినటువంటి కైలా అనిల్ గారు మరియు ఇతర ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. ఇన్సూరెన్స్ కమిటీ మీటింగ్ వచ్చిన సందర్భంగా ఇలా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. చాలా సంతోషం. వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడు మా మీద ఉండాలని చెప్పి స్వామిని కోరుకోవడం జరిగింది. అంతకన్నా వేరే ప్రాముఖ్యత ఏమీ లేదని మీ అందరు కూడా తెలియదు.
ప్రజాదీవెన కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది
ప్రజాదీవెన అంటే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల నుంచే కాకుండా ఎప్పటి నుంచో గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఈ మధ్యన జరిగిన పరిణామాల్లో కొన్ని మార్పులు చేర్పులు జరగడం వల్ల ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితిలో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు, అన్నీ మంచిగా జరుగుతాయని తెలియపరచడం కోసం ప్రజల వద్దరికి వెళ్ళి ప్రజాదీవెన అనే కార్యక్రమాన్ని చేసి వారికి అందరికీ కూడా ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరుగుతుందని తెలియపరచు.
సార్? మీకైతే మీ పార్టీ నుంచి అష్యూరెన్స్ లభించలేదు. So next what
assurance లభించలేదని మనం ఇప్పుడే అనుకోవసరం లేదు. పార్టీలో అంతర్గతంగా కొన్ని విషయాలు చర్చించుకోవడం జరిగింది. చర్చించుకున్న మీదట అంతిమంగా సీఎం గారు తీసుకునే నిర్ణయాలు ఇంకా మాకు తెలియపరచవలసి ఉంది. అంతవరకు కూడా మేము సీఎం గారి నిర్ణయానికి కట్టుబడి ఉండటానికి సంసిద్ధులే ఉన్నాం.
సార్? అంటే ఇప్పుడు ఇన్ఛార్జి నియామకం జరిగిపోయింది కదా, మీరు అంటే ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఇన్ఛార్జ్ నియామకం నా ఒక్క నియోజకవర్గం కాదు, సీఎం గారు ఒక ఒక గైడ్ లైన్స్లో పందాలో ఇంచుమించు ఆయనకు అవసరం ఉన్న చోటల్లా ఇన్ఛార్జ్ నియామకాలు చేస్తూ ఉన్నారు. అంతిమంగా కూడా నిర్ణయాలు ఇంకా తీసుకోవడానికి ఇంకా టైం ఉంటుందని మేము ఊహించుకుంటూ ఉన్నాం.